ఈ విషయంలో ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ గారు పనిచేస్తున్నారు. అయితే అతన్ని శాసనసభ స్పీకర్ అనన్నా లేకుంటే విధానసభ స్పీకర్ అనన్నా చాలా మందికి క్లారిటీ లేదు. కానీ ఈ వీడియోలో మాత్రం క్లారిటీ వస్తుంది. మన రాజ్యాంగంలో భాగంగా ఈ రెగ్యులర్ వీడియోలో ఈరోజు నూట డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్ స్టార్ట్ కాబోతుంది. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఎమ్మెల్యేల సభకు అంటే విధాన సభకు ఒక అధ్యక్షుడిని ఎన్నిక గురించి చెప్తుంది. స్పీకరు మరియు డిప్యూటీ స్పీకర్ ఎన్నిక గురించి చెప్తుంది. మరి వీళ్ళిద్దరు ఎందుకు ఉండాలంటే ఆ సభలో ఉన్నటువంటి సభ్యుల హక్కులను కాపాడాలన్నా, ఆ సభ్యుల సమస్యలను తీర్చాలన్నా, సభను సజావంగా సజావుగా నడిపించాలన్నా కూడా ఒక సభాధ్యక్షుడు ఉండాలి. కాబట్టి స్పీకరు మరియు డిప్యూటీ స్పీకర్ ఎన్నిక గురించి వన్ సెవెంటీ ఎయిట్ ఆర్టికల్ చెప్తుంది. సభ్యులందరూ కలిసి సాధారణ మెజార్టీతో అంటే ఉన్న సభ్యులల్లా ఎక్కువ మంది ఎవరిని ఒప్పుకుంటే వాళ్ళు స్పీకర్గా మరియు డిప్యూటీ స్పీకర్గా ఎన్నిక కాబడతారు వన్ సెవెంటీ ఎయిట్ ఆర్టికల్ ప్రకారం. వన్ సెవెంటీ నైన్ ఆర్టికల్ ప్రకారం మరి ఇదే స్పీకరు రాజీనామా కావచ్చు లేదా తొలగింపు గురించి మనకు వన్ సెవెంటీ నైన్ ఆర్టికల్ చెప్తుంది. ఆ స్పీకరు రాజీనామా చేస్తే డిప్యూటీ స్పీకర్కి ఇవ్వాలి, డిప్యూటీ స్పీకర్ రాజీనామా చేస్తే స్పీకర్కి ఇవ్వాలి. లేదు సభ్యులందరూ కలిసి వాళ్ళని వద్దనుకుంటే ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కలిసి ఎక్కువ మంది వద్దంటే అతడు తీర్మానం మీద ఎక్కువ మంది సంతకం పెడితే ఆటోమేటిక్గా స్పీకర్ అయితే స్పీకరు, డిప్యూటీ అయితే డిప్యూటీ స్పీకరు తన పదవి నుంచి వెళ్ళి కోల్పోతారని చెప్పేసి వన్ సెవెంటీ నైన్ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ ఆర్టికల్ ప్రకారం ఒకవేళ స్పీకర్ అనే వ్యక్తి అధ్యక్షత వహిస్తాడు, కానీ అతడు అమెరికా వెళ్ళిండు అనుకుందాం. అప్పుడు మరి అధ్యక్షత ఎవరు వహించాలన్నప్పుడు డిప్యూటీ స్పీకర్ వహించాలి. డిప్యూటీ స్పీకర్ కూడా లేడు, స్పీకర్తోనే అమెరికా వెళ్ళిండు అనుకో, అప్పుడు గవర్నర్ ఒక వ్యక్తిని నియమిస్తాడు తాత్కాలిక అధ్యక్షునిగా. ఆయన కూడా రెండు రోజులు చేసినాక మూడో రోజు అనుకోకుండా రాలే అనుకో, అప్పుడు సభ్యులలో కొంతమంది ఏం చేస్తారంటే ఒకరిని అప్పటి మందం పెడతారు. ఇది అంటే ఒక అధ్యక్షత స్థానాన్ని భర్తీ చేయడానికి ఉన్నటువంటి క్రమాన్ని మనకు ఇక్కడ వన్ ఎయిటీ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ వన్ ఆర్టికల్ ప్రకారం మనకు ఈ ఎవరి మీదనైతే అవిశ్వాస తీర్మానం పెడతారో, అంటే మాకు ఈ స్పీకర్ వద్దని తీర్మానం పెడతారో ఆ స్పీకరు ఆ సభకు అధ్యక్షత వహించొద్దు అని చెప్పేసి మనకు వన్ ఎయిటీ వన్ ఆర్టికల్ చెప్తుంది. కాకపోతే ఆయన ఎమ్మెల్యే సభ్యునిగా ఉంటాడు కాబట్టి ఓటు మాత్రం వేయొచ్చు అని ఈ ఆర్టికల్ చెప్తుంది. అయితే ఇప్పుడు మనకు ఈ మన స్పీకర్ను విధానసభ స్పీకర్ అన్నా లేకుంటే శాసనసభ స్పీకర్ అన్నా అనే ఒక డౌట్ ఉన్నది కదా. అయితే మన దేశంలో చాలా రాష్ట్రాలలో ఓన్లీ విధానసభ మాత్రమే ఉన్నది, అంటే ఎమ్మెల్యేల సభ మాత్రమే ఉన్నది. ఎమ్మెల్సీల సభ చాలా రాష్ట్రాలలో లేదు. అయితే మన తెలంగాణలోకి వచ్చేసరికి ఎమ్మెల్యేల సభ ఉంది, ఎమ్మెల్సీల సభ ఉంది. గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎమ్మెల్యేల సభకు స్పీకరు, అంటే విధాన సభకు స్పీకర్ కాబట్టి ఇతన్ని మనం ప్రాక్టికల్గా ఏమనాలి అంటే విధానసభ స్పీకర్ అని మాత్రమే అనాలి. ఎందుకంటే మన దగ్గర విధానసభ ప్లస్ విధాన పరిషత్ కలిస్తేనే శాసనసభ అవుతుంది కాబట్టి ఇతన్ని విధానసభ స్పీకర్ అనాలని మనం గుర్తుపెట్టుకోవాలి.